నాయకత్వం జై జగన్, జిందాబాద్ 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 వైఎస్ఆర్ పార్టీ.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆదోని పట్టణంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు మారుతున్నారనే ఒక రకరకమైన వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు చెప్పేవాళ్ళు విన్నవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు సాయన్న ఏది చెప్తే దాన్ని ఆచరించి పోయిన కౌన్సిలర్లు వదిలిపెట్టండి, ఉన్న కౌన్సిలర్లు మేము ముప్పై తొమ్మిది మంది దగ్గర దగ్గర అన్న ఏం చెప్తే అది విని మరి అన్నను ఎమ్మెల్యే చేసిన తర్వాత మేము వేరే పార్టీలు పోయాక ఆలోచిస్తాం. కానీ ఈరోజు ఆయన కష్టం వచ్చింది, ఆయనకి ఏదో ఇబ్బంది ఉంది అని మేము వేరే పార్టీలో పోయే ఆలోచన మాకు లేదు. ఆ ఆలోచన వచ్చిందంటే వాడు మనిషితో కూడా మనిషితో సమానం కూడా కాదు ఇప్పుడు ఉండే ముప్పై తొమ్మిది మంది. నా ఉద్దేశం అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మరి నెక్స్ట్ మనోజ్ అన్నని ఎమ్మెల్యే చూడాలనేది నా కోరిక. ఈ ఆశ ఉన్నోళ్ళందరూ ఇక్కడ ఉండండి, లేదో ఈరోజు సాయంకాలమే పోయండి, ఏం అవసరం లేదు. ప్రజలు ఓటేసేది కౌన్సిలర్ కాదు. మేము గెలిచింది సాయన్న బొమ్మ పెట్టుకుని గెలిచినాము, కానీ మా తాతతో మా నాయనతో మా అమ్మతో పెట్టుకుని మేము గెలవలేదు. ఈరోజు ఆయన బొమ్మ పెట్టుకుని గెలిచిన వాళ్ళు ఆయనతో పడింటాం, కానీ ఆయనకి ఏదో ఇబ్బంది వచ్చిందని వెళ్ళము. ఈ మాట ప్రతి కౌన్సిలర్ది అనుకుని నేను చెప్తున్నాను, మరొక్కసారి చెప్తున్నాను, మనోజ్ అన్నని ఎమ్మెల్యే చేసేంత వరకు ఈడే పడింటాము. ఇది ఎప్పటికన్నా కానీ మాట మీద నిలబడే కౌన్సిలర్లని నేను అనుకుని అందరి తరపున మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు మా సాయన్న గారికి మీకే అందరి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీ కింగులు మేమే.
ఇంకోటి చెప్తా,
ఏ నేను మాట్లాడి వైస్ సుమ్మ వైస్ చైర్మన్ మాత్రం ಒಂದು ಮಾತಾಡಕಲ್ಲ.
మున్సిపాలిటీలో మేము బలమైన కౌన్సిల్ మాది. ఒకరిద్దరు పోయినా ఈరోజు ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది మంది ఉంటాము. ప్రజలు ఆ రోజు మమ్మల్ని సాయన్న ముఖం చూసి ఓటేసి గెలిపించినారు. వాళ్ళకి ఇంకా ఇరవై ఒక్క నెలల ఆ ఇరవై రెండు రోజులు మేము వాళ్ళకి సేవ చేసి తర్వాత మరి ఎన్నికల్లో అన్న బొమ్మ పెట్టుకుని మరీ గెలుస్తాము, మరి అన్నని ఎమ్మెల్యే చేస్తాము. ఈ ఆదోనిలో మరి అన్న ఎమ్మెల్యే అయ్యేంత వరకు మేము కష్టపడి పనిచేస్తామని అందరి తరపున మాటిస్తున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.